హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు గుడ్ న్యూస్, రేపు స్కూళ్లకు సెలవు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రేపు ఎందుకు సెలవిస్తున్నారు, అంటే ఎక్కడెక్కడ సెలవిస్తున్నారు అనే క్లారిటీ విషయాలు మొత్తం మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన అంటే రేపు ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. ముఖ్యంగా శివాజీ పుట్టిన మహారాష్ట్రలో అయితే ఆయన జయంతిని ఒక జాతీయ పండుగలా జరుపుకుంటారు. అంతేకాకుండా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అయితే ఛత్రపతి శివాజీ మహారాజు జయంతిని వైభవంగా నిర్వహిస్తారు. ఇక ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణ రాష్ట్రాల్లో కూడా శివాజీ జయంతి రోజున ప్రభుత్వాలు సెలవులు ఇవ్వాలని అంటూ హిందూ సంఘాలతో పాటు బీజేపీ ఎమ్మెల్యేలు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక తెలంగాణలో ఈ శివాజీ జయంతిని ఘనంగా నిర్వహించేందుకు ఛత్రపతి శివాజీ ఫౌండేషన్ ఏర్పాటు చేస్తుంది. ఇక అటు ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. దీంతో రాష్ట్రంలో శివాజీ జయంతికి సెలవు ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న బీజేపీ ఎమ్మెల్యేలు, హిందుత్వ సంఘాలు శివాజీ జయంతికి సెలవును డిమాండ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హిందుత్వ బాటలో పయనిస్తున్నారు. ఈ నేపథ్యంలో హిందుత్వ ఐకానుగా భావించే శివాజీ జయంతి వేడుకల్లో ఆయన ఖచ్చితంగా పాల్గొనే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక తెలంగాణలో శివాజీ జయంతికి పూర్తి స్థాయిలో సెలవు అయితే ఇవ్వకపోయినా ఆప్షనల్ హాలిడే ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే హిందుత్వ విద్యా సంస్థలకు సెలవు అయితే ఉండవచ్చు, లేదంటే సేవాలాల్ జయంతి మాదిరిగానే ప్రత్యేక సెలవు ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఏపీతో పోలిస్తే తెలంగాణలో హిందుత్వ సంఘాలు బలంగా ఆర్గనైజ్ అయి ఉన్నాయి. శివాజీ ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు యువత ఇప్పటికే సిద్ధమయ్యాయి. ఇక ముఖ్యంగా హైదరాబాద్లో శివాజీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి మరి. ఇక కొన్ని ప్రైవేటు విద్యా సంస్థలు కూడా శివాజీ జయంతి రోజున ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నాయి. అలాగే హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మరాఠీ ప్రజలు ఎక్కువగా ఉండే ప్రాంతాలలో శివాజీ జయంతి రోజున పండగ వాతావరణం ఉండనుంది. ఇక ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా గోషామహల్లో బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ఆధ్వర్యంలో శివాజీ జయంతి వేడుకలు జరగనున్నాయి.